డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి వెళ్ళి తొమ్మిదో తారీఖు వరకు రేవంత్ రెడ్డి ప్రజాపాలన విజయోత్సవాలు జరుపుకుంటున్నట్టు చెప్తా ఉన్నారు. నిజంగా అవి విజయోత్సవాలు కాదు, ప్రజలను వంచిన ఉత్సవాలుగా నమ్మించి మోసం చేసి మళ్ళీ తగుదనమ్మా అని చెప్పేసి ఉత్సవాల పేరుతోటి మరొకసారి ప్రజలను మోసం చేయనీకి వస్తున్నాడు. దొంగే దొంగ దొంగ అన్నట్టు గోబెల్స్ ప్రచారం చేసి ఏ ప్రజలకు ఉపయోగపడి ఉపయోగపడే పని చేయకున్నా చేసినట్టు మరి ఉత్సవాలు చేయడం అనేది చాలా విడ్డూరంగా కనబడుతూ ఉంది. ఆనాడు అలివి కాని హామీలు ఇచ్చి ప్రజలను వంచించి ఈరోజు బొంకించి బోర్ల పడేసినట్టు అయింది. దీన్ని ప్రజల్లోకి తీసుకుపోవడానికి కేసీఆర్ గారు రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమం రెండు వేల ఒకటి నుండి రెండు వేల తొమ్మిది వరకు ఒక ఘట్టం అయితే, రెండు వేల తొమ్మిది నుండి దీక్షా దివాస్ అంటే అమర నిరాహార దీక్ష చేసి కేసీఆర్ సచ్చుడో తెలంగాణ తెచ్చుడో అనే నినాదంతో విజయోత్సవ ర్యాలీ అన్న ఉండాలి లేదా నా శవయాత్ర అన్న ఉండాలని మొండిగా తెలంగాణ రాష్ట్ర ఆకాంక్షను ఒక నెల రోజుల ముందే కార్యాచరణ ప్రకటించి అనేక అడ్డంకులు సృష్టించిన నవంబర్ ఇరవై తొమ్మిది నుండి డిసెంబర్ తొమ్మిది తెలంగాణ ప్రక్రియ మొదలైందని ప్రకటించే వరకు సావు నోట్లో తలబెట్టి కేసీఆర్ గారు అమర నిరాహార దీక్ష చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం జరిగింది. ఇది మొత్తం కూడా భావి తరాలకు తెలవాలనే ఉద్దేశంతో ఈ ఇరవై తొమ్మిది నవంబర్ నుండి వచ్చే నెల తొమ్మిది తారీఖు వరకు, డిసెంబర్ తొమ్మిది తారీఖు వరకు దీక్షా దివాస్, విజయ్ దివాస్, ఆఖరికి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి విజయ్ దివాస్ లెక్క జరపాలని పార్టీ నిర్ణయించింది. దీనికోసము ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ప్రజాపాలన ఏమో కానీ రాక్షస పాలన కనిపిస్తూ ఉన్నది. పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందు వరుసలో ఉంది. ప్రజలకు ఎలాంటి కష్టాలు తెలియకుండా ప్రజలు కోరిందే తరువు దాన్ని మరి అమలు చేయడంలో కేసీఆర్ గారు ప్రజల నాడి తెలుసుకొని అన్ని వర్గాల ప్రజలను ఆదుకోవడం జరిగింది. ఇప్పుడు ఒక్కొక్కటి కేసీఆర్ ఆనవాళ్లే లేకుండా చేయాలనే ఉద్దేశంతో కంకణం కట్టుకొని వ్యవసాయ రంగాన్ని బస్టు పట్టడం జరిగింది. అదేవిధంగా ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇక్కడ రావట్లేదు. తర్వాత రైతు భరోసా ఇప్పటివరకు ఇవ్వనే లేదు. రైతు రుణమాఫీ ఆయన నోటినే చెప్పిండు, నలభై రెండు లక్షల మందికి గాను ఇరవై మూడు లక్షల మందికి రైతు రుణమాఫీ చేసినామని చెప్పేసి చావు కబురు చల్లగా చెప్పినట్టు రేవంత్ నోటనే ఆ మాట పలకడం జరిగింది. అనేక దొంగ హామీలు ఇచ్చి పోయిన డిసెంబర్ తొమ్మిది సోనియా గాంధీ పుట్టినరోజు ఒక్కటేసారి రెండు లక్షలు మాఫీ చేస్తానని చెప్పేసి, వంద రోజులు అని చెప్పేసి, ఆఖరికి పంద్రాగస్టు అని చెప్పేసి ఇన్ని రకాల బొంకుతూ తెలంగాణలో ఉన్న దేవుళ్ళ మీద అన్నీ కూడా మరి ఒట్టేసి దేవుళ్ళ సాక్షిగా ప్రజలను మోసం చేయడం జరిగింది.
హలో. ఆ, ఉండండి, నేను వస్తాను. హలో. ఎక్కడ? సరే.
ఈ ప్రజా వ్యతిరేక కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎండగట్టడానికి, తెలంగాణ ప్రజలను జాగృతి చేయడానికి ఈ దీక్షా దివాస్ను దిగ్విజయం చేయాలి. ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది నవంబర్ తొమ్మిది గంటలకు అమరవీరుల స్తూపానికి నివాళులర్పించి, తల్లి తెలంగాణ విగ్రహానికి పూలమాలలు సమర్పించి, అదేవిధంగా కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేసి ప్రతి జిల్లా కేంద్రంలో ఈ దీక్షా దివాస్ పదకొండు గంటల నుండి రెండు గంటల వరకు నిర్ణయించడం జరిగింది. ఒకే ఏకకాలంలో ముప్పై మూడు జిల్లా కేంద్రాలలో ఈ కార్యక్రమం జరుగుతుంది. జిల్లా కేంద్రంలో ఉన్న ఆఫీస్లో కానీ, లేదా ఏదైనా ప్రధాన ప్రతి ఒకవేళ కనుక పోలీసులు పర్మిషన్ ఇచ్చేది ఉంటే మనకు పార్క్ ఉంది, ఏదది ఏకశిలా పార్కులో పెట్టడానికి అవకాశం ఉంది. హన్మకొండ జిల్లాకు సంబంధించింది కాలేజీ విగ్రహం దగ్గర. సో జయశంకర్ విగ్రహం ఉంటుంది అందులో. సో ఆ రకంగా తెలంగాణ ఉద్యమకారులను నివాళులర్పించి మూడు గంటలు ధర్నా కార్యక్రమం ఉంటుంది. తెలంగాణ ఉద్యమం పాటలు ఉంటాయి, ఎల్ఈడి స్క్రీన్ ఉంటుంది. అమర నిరాహార దీక్ష చేసే క్రమంలో కేసీఆర్ పది రోజుల యాతన, ఇరవై తొమ్మిది నుండి తొమ్మిది తారీఖు వరకు ఆయన యాతన ప్రతిరోజు కూడా కళ్ళ కట్టినట్టు చూపించే కార్యక్రమం ఉంటుంది. ఆ రకంగా ముఖ్యంగా ప్రతి ఊరికి సమాచారం చేరాలా. అమర నిరాహార దీక్ష చేసి కేంద్ర ప్రభుత్వ మెడలు వంచి దేశంలో ఉన్న ముప్పై ఎనిమిది రాజకీయ పార్టీలను ఒప్పించి మెప్పించి ఆ దీక్షతో తెలంగాణలో ఉన్న అన్ని వర్గాల ప్రజలను ఒక్క తాటి మీదకి తీసుకొచ్చి అందరి చేత రాజకీయ పార్టీలకు అతీతంగా జై తెలంగాణ అనిపించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన మహనీయుడు తెలంగాణ గాంధీ కేసీఆర్ గారు. ఆ మహానుభావుడి వల్లనే తెలంగాణ రావడం జరిగింది. పది సంవత్సరాలు సుభిష్టంగా రాష్ట్రాన్ని అన్ని రకాల అభివృద్ధి చేయడం చేసుకోవడం జరిగింది. ఇప్పటికే ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు కాంగ్రెస్ పార్టీని, ప్రభుత్వాన్ని అసహించుకుంటున్నారు. సోషల్ మీడియాలో కనుక చూస్తే ముసలోళ్ళు ముస కానీ మొదలు పెడితే ఆ దూషణలు చూస్తేనే నిజంగా ఆ పార్టీ మీద అసహ్యం పుట్టే విధంగా కార్యాచరణ జరుగుతుంది. ఇప్పటికైనా ఇచ్చిన హామీలు ప్రత్యేకంగా డిసెంబర్ లోపు రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తారని తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మంత్రి, రేవంత్ రెడ్డి కూడా హామీ ఇవ్వడం జరిగింది. డిసెంబర్ వరకు అది చేయాలి. ఎట్లాగూ వానకాలము రైతు భరోసా కింద ఇస్తున్నా నెయ్యలే, ఇంకా సబ్ కమిటీ రిపోర్ట్ ఇవ్వలేదని దాటా వేస్తూ ఉన్నారు. చేతిలో పైసలు లేదు, గిల్లి కావలేదు. ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చిండు. జీతభత్తాలకే అవి ఇస్తున్నాడు తప్ప దాని మీద ఒక్క ప్రాజెక్టును చేసిన సందర్భం లేదు. ఒక ఒక రేవంత్ మార్కుగా ఈ పని చేసిన చెప్పుకునే పరిస్థితి కూడా లేదు. ఇప్పటికే ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పు అయిపోయింది. ఈ రకంగా రేవంత్ రెడ్డి ఇప్పటికైనా ఇచ్చిన హామీలు రెండు వేలు నాలుగు వేలు పెన్షన్ చేస్తానన్నాడు, చేయలేదు. ప్రతి ఇంట్లో ఇరవై ఐదు వందలు గృహిణికి ఇరవై ఐదు వందలు ఇస్తానని ఇవ్వలేదు. కాలేజీకి వెళ్ళే విద్యార్థినులకు ఆడపిల్లలకి స్కూటీ కొనిస్తానని ఇవ్వలేదు. పెళ్లి చేసుకున్న ఆడపిల్లలకి కళ్యాణ లక్ష్యంతో పాటు తులం బంగారం అన్నారు, అది ఇవ్వలేదు. రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తానన్నారు, అది కూడా చేయలేదు. అదేవిధంగా చాలామంది రైతులు అప్పటికే వడ్లు అమ్ముకున్నారు, బోనస్ అని చెప్పిళ్ళు, బోనస్ పరిస్థితి కనిపిస్తలేదు. ఆరు హామీలు అటకెక్కిపోయినా ఎక్కడ కూడా అమలు పరిచిన పరిస్థితి లేదు. ఇందిరమ్మ ఇండ్లు అన్నారు, ఇంత మటుకు భద్రాచలం దగ్గర మొదలు పెట్టిందన్నారు, ఇప్పటివరకు మొదలు పెట్టింది లేదు, ఇండ్లు ఇచ్చింది లేదు. ఇందిరమ్మ కమిటీల దగ్గరనే ఆగిపోయింది అది. ఇందిరమ్మ ఊరూరికి ఇందిరమ్మ కమిటీ అని చెప్పేసి అక్కడే లొల్లి మొదలైంది, అక్కడితోనే అటే అటకెక్కిన పరిస్థితి కనబడుతూ ఉంది. సో ఈ రకంగా మాయా మాయా ప్రపంచాన్ని చూసి అధికారంలో వచ్చిన రేవంత్ రెడ్డి ఇప్పటికైనా కళ్ళు తెరిచి ప్రజాపాలన అన్నప్పుడు దానికి స్వార్థకత చేసుకునే విధంగా ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ దీక్షా దివాస్ కార్యక్రమాన్ని ప్రతి ఒక్క తెలంగాణ ఉద్యమకారుడు, తెలంగాణ వాదులు, బీఆర్ఎస్ శ్రేణులు మరి దీక్షా దివాస్ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ప్రతి మండలం నుంచి వెళ్ళి ఉద్యమకారులందరూ కూడా స్వచ్ఛందంగా రావాలని పిలుపునిస్తా ఉన్నాను.
ఎవరైతే పార్టీ పెద్దలు, ప్రజాప్రతినిధులు ఉన్నారో వీరు గ్రామ గ్రామాన తిరిగి దీక్షా దివాస్ సంబంధించిన ప్రాధాన్యత గురించి, కేసీఆర్ చేసిన అమర నిరాహార దీక్ష గురించి, తర్వాత పది రోజులు పడ్డ యాతన గురించి మా వాళ్ళందరూ కూడా గ్రామాలు తిరిగి గ్రామ కమిటీలను చైతన్యం చేస్తారు. తెలంగాణ ఉద్యమకారులను తరలించి రేపు ఇరవై తొమ్మిదవ తారీఖు జరిగే కార్యక్రమం దిగ్విజయం చేయాలని పిలుపునిస్తున్నాం. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీ రామారావు గారి నాయకత్వం, తెలంగాణ విద్యార్థి అమర వీరులకు, తెలంగాణ విద్యార్థి అమర వీరులకు జై తెలంగాణ.
జై తెలంగాణ.